స్త్రీలైనా పురుషులైనా ఇంట్లో పూజ గదిలోనికి వెళ్ళి కూర్చొని భగవంతుడికి పూజ చేస్తున్నప్పుడు భగవంతుడి యొక్క చిత్రపటం అంటే దేవుడి ఫోటో మీద నుండి కానీ దేవుడి ఫోటో యొక్క విగ్రహం మీద నుండి కానీ పూలు జారి కింద పడినట్లయితే భగవంతుడి అనుగ్రహం మీకు కలిగింది అని మీరు అర్థం చేసుకోవాలి. మన పూజను దేవుడు స్వీకరించాడని తెలియజేసే మొదటి సంకేతం ఇది. భగవంతుడు మీ పూజను స్వీకరించాడు, మిమ్మల్ని అనుగ్రహించాడు అని ఈ మొదటి సంకేతం ద్వారా తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు ఫోటో మీద కానీ విగ్రహం మీద కానీ పూలు పెట్టినప్పుడు వెంటనే పడిపోతే అది భగవంతుడు మీ పూజ స్వీకరించాడు అని అర్థం కాదు, మీరు సరిగ్గా పువ్వు పెట్టలేదు అని అర్థం. ఫోటోల మీద విగ్రహాల మీద పూలు పెట్టి మీరు దీపాలు వెలిగించి చక్కగా అగరవర్తులు వెలిగించి స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు కానీ, లేకపోతే హారతిస్తున్నప్పుడు కానీ, లేకపోతే పూజ అయిపోయి భగవంతుడికి నమస్కరిస్తున్నప్పుడు కానీ దేవుడి యొక్క ఫోటో మీద నుండి కానీ విగ్రహం మీద నుండి కానీ పువ్వు జారి కింద పడినట్లయితే భగవంతుడు మీ పూజను స్వీకరించాడు అని అర్థం, మిమ్మల్ని అనుగ్రహించాడు అని అర్థం. అలా పూజ చేస్తున్నప్పుడు పువ్వు కింద పడితే వెంటనే ఆ పువ్వుని తీసి మళ్ళీ అక్కడే పెట్టకూడదు. పువ్వు ఎక్కడి నుండి అయితే కిందకు జారిపడిందో మళ్ళీ అక్కడే ఆ పువ్వును పెట్టకూడదు. ఆ పువ్వును కళ్ళకు అద్దుకొని ఆడవాళ్ళైతే తలలో పెట్టుకోవాలి, మగవాళ్ళైతే చెవిలో పెట్టుకోవాలి. చెవిలో పెట్టుకోవడానికి మాకు నామోషీగా ఉంటుంది అనుకునేవారు కళ్ళకు అద్దుకొని ఆ పువ్వును తలకు ఒక్కసారి అంటించి వెంటనే మీ భార్యకు ఇచ్చేయండి, లేకపోతే మీ జేబులో పెట్టుకోండి. అంతేగాని భగవంతుడు అనుగ్రహించినటువంటి పుష్పాన్ని మళ్ళీ అక్కడే పెట్టరాదు, దీన్ని గుర్తుపెట్టుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.